జిల్లా కేంద్రంలోని ఆర్టీఓ కార్యాలయంపై ACB అధికారులు దాడులు నిర్వహించారు. కార్యాలయంలో అవినీతికి పాల్పడుతున్న సంఘటనలు ACB అధికారుల దృష్టికి రావడంతో ACB డీఎస్పీ కృష్ణగౌడ్ ఆధ్వర్యంలో మెరుపు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో పది మంది బృందం సుమారు ఆరు గంటల పాటు దాడులు నిర్వహించారు. కార్యాలయం పూర్తిగా జల్లెడపట్టారు. బయట వ్యక్తుల ప్రమేయాన్ని గుర్తించిన ACB అధికారులు ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దాడుల అనంతరం మీడియాతో ACB డీఎస్పీ మాట్లాడారు.
ఈరోజు మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ ఆ సమయంలో Mahabubnagar deputy commissioner of transport కార్యాలయంలో మహబూబ్నగర్ ACB DSP నేను, మా ఇద్దరు ఇన్స్పెక్టర్లు, మరి మా స్టాఫ్ అందరు కూడా చాలా రోజుల నుంచి ఈ డీసీటీ ఆఫీసులో డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేసే సమయంలో కానీ, రిజిస్ట్రేషన్ చేసే వెహికల్స్ రిజిస్ట్రేషన్ సమయంలో కానీ, మిగతా సమయాల్లో కరప్షన్ యాక్టివిటీస్ బయటి వ్యక్తులతో ప్రైవేట్ ఏజెన్సీతో జరుగుతున్నాయని మాకు ఇన్ఫర్మేషన్ రాగా ఈరోజు మధ్యాహ్నం వచ్చి దాడి చే దాడి చేయడం జరిగింది. వచ్చిన తర్వాత వచ్చి లోపల ఉన్న టోటల్ అన్ని సెక్షన్లని మొత్తం అన్ని అందరికి సంబంధించిన అన్ని ఫైల్స్ అవన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది. ఒక ముగ్గురు ప్రైవేట్ వ్యక్తులు, అందులో ఇద్దరు ప్రైవేట్ ఏజెంట్లు, ఇద్దరు ఏజెంట్ల లోపల వాళ్ళని మేము పట్టుకోవడం జరిగింది. అతీక్ అండ్ లతీక్ ఇద్దరు. తర్వాత ఇంకొక ప్రైవేట్ పర్సన్ రమేష్ అనే వ్యక్తి, మహబూబ్నగర్ సంబంధించిన వ్యక్తి, తన కారుతో డ్రైవింగ్ టెస్ట్ వచ్చి వచ్చిన వాళ్ళ దగ్గర one fifty two hundred rupees తీసుకొని ఆ డ్రైవింగ్ లైసెన్స్ కోసం కానీ లేకపోతే ఆర్సీ అప్పుడు కానీ అతని వెహికల్ని సమకూర్చి వీళ్ళ అనుమతితోనే చేయడం జరుగుతుంది. యాక్చువల్గా అది చేయడం కరెక్ట్ కాదు. అదేవిధంగా కొంతమంది స్టాఫ్ సంబంధించి సిబ్బంది విషయంలో కూడా వాళ్ళకి సంబంధించిన కొన్ని ట్రాన్సాక్షన్స్ కూడా కొన్ని అనుమా అనుమానాస్పదంగా గుర్తించి అవన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దర్యాప్తు సమయంలో కానీ లేకపోతే లైసెన్స్ ఇష్యూ చేసే సమయంలో కానీ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మాకు ACB ఆఫీస్కి వచ్చి మాకు చెప్తే మేము తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. ప్రస్తుతం డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ గారు లీవ్లో ఉన్నారు, ఇంకో ఎంవీఆర్ కూడా లేరు. ప్రస్తుతానికి ఒక ఎంవీఏ మరి మిగతా వాళ్ళ పది మంది సిబ్బంది అందరూ కూడా చేస్తుంటే మార్నింగ్ వచ్చి అవన్నీ చేసి ఆకస్మికంగా తని తనిఖీలు నిర్వహించడం జరిగింది. అమౌంట్ ప్రస్తుతానికైతే వాళ్ళ దగ్గర ఎంత అమౌంట్ ఉందో వాళ్ళ అఫీషియల్ రిజిస్టర్లో కూడా అంతవరకే అమౌంట్ టాలీ అయిపోయినాయి, వేరే అమౌంట్ అయితే ఏం దొరకలేదు. ఓన్లీ ఆ ఏజెంట్స్ మాత్రం ముగ్గురు దొరికారు. ఇర్రెగ్యులారిటీస్ ఏమున్నాయి అవన్నీ గుర్తించాము. అవన్నీ కూడా ఒక రిపోర్ట్ రూపంలో తయారు చేసి మేము హైదరాబాద్ హెడ్ ఆఫీస్ పంపిస్తే వాళ్ళ అక్కడి నుంచి గవర్నమెంట్కి పంపించి వాళ్ళ మీద యాక్షన్ కోసం పంపించడం జరుగుతుంది. అంటే మనకు మామూలుగా కంప్లైంట్స్ వచ్చినాయి అంటే ఎక్స్ట్రా అని కాదు కానీ తొందరగా కావడానికి లేకపోతే రిజిస్ట్రేషన్ సమయంలో ఆ డబ్బులు తీసుకుంటేనే అవన్నీ యాక్సెప్ట్ చేయడం, త్రూ ఏజెంట్స్ వాళ్ళు డిమాండ్ చేయడం అవన్నీ జరుగుతుందని చెప్పారు. అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం, ఇంకా విచారణ చేస్తున్నాం, ఇంకా పూర్తి కాలేదు. కంప్లీట్ అయిన తర్వాత ఇంకేమైనా విషయాలు తెలుస్తాయి.